ఏంటి మీరు మాట్లాడుతుంది? భూమినా? భూమి మిమ్మల్ని అడగడం ఏంటి? అసలు మీ దగ్గరికి ఎందుకు వచ్చింది? ఏమో అండి, అవన్నీ నాకు తెలీదు. తన జీవితానికి సంబంధించిన విషయమని ఎలాగైనా సరే మీరు ఆ అడ్రస్ చెప్పమని చెప్పింది. అందుకే చెప్పడానికని మీకు ఫోన్ చేశాను. సరే, ఎప్పుడు రమ్మంటారు? ఏం లేదండి, నేను అడ్రస్ చెప్తాను, మీరు తనకి చెప్పండి, సరిపోతుంది. సరే, మీరు అడ్రస్ చెప్పండి అనే విధంగా అంటూ ఉండగా అదే సమయానికి అడ్రస్ చెప్తూ ఉంటే వాయిస్ బ్రేక్ అవుతూ ఉంటుంది. అప్పుడు గగన్ వెంటనే, మీరేం చెప్తున్నారో నాకు సరిగా వినపడటం లేదు, వాయిస్ స్ట్రక్ అవుతుంది. అవునా అండి, అయితే మీ ఇంటికి నేను కొరియర్ పంపిస్తాను, మీరు మాత్రం ఆ అమ్మాయికి ఇవ్వటం మర్చిపోకండి. ఎందుకంటే తను మరీ మరీ చెప్పింది తన జీవితానికి సంబంధించిన విషయమని. అందుకే ఆ అమ్మాయి కోసం వెంటనే ఈ లిస్ట్ అవుట్ చేయడానికి చూస్తూ ఉండగా ఇదిగో తన పేరు మీద ఫుల్ అడ్రస్ దొరికింది. సరే అనే విధంగా అంటూ గగన్ వెంటనే కాల్ని కట్ చేస్తాడు. అసలు ఎవరి అడ్రస్ కావాలనుకుంది? అయినా ఎవరి అడ్రస్ అయితే ఏంటి, తనకు జీవితానికి సంబంధించిన విషయాలు ఎన్నో ఉంటాయి, అందులో ఇదొకటేమో అని అనుకుంటూ ఇక వెంటనే గగన్ భూమి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు చెర్రీ మాత్రం అలా భూమితో మాట్లాడుతూ ఉండడాన్ని చూసిన గగన్, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడతానన్నయ్య, ఏమీ లేదు, పాపం ఇలా జరిగినందుకు నాకు చాలా బాధగా ఉందని అదిగో తనతో మాట్లాడడానికే వచ్చాను, మరేం లేదు. అలాగే నీ గురించి కూడా చెప్తున్నానన్నయ్య, మా అన్నయ్య ఎలా ఉంటాడో, ఎదుటి వారితో ఎలా ఉంటారో, నా అనుకున్న మనుషులతో ఎలా ఉంటాడని తనకి అర్థమయ్యేలా చెప్తున్నాను, అంతే కదా? అవునవును అంతే అనే విధంగా భూమి కావాలని గగన్ని చూస్తూ అంటూ ఉంటే, సరే నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. హా? ఏటి తల తిక్కా? ఏంటా? అవును, నీ జీవితానికి సంబంధించిన విషయం అన్నావు, ఏంటా విషయం? ఏంటి ఏం మాట్లాడుతున్నారు? అవును, నువ్వెవరి దగ్గరికో వెళ్ళి చెప్పావు కదా ఇది నా జీవితానికి సంబంధించిన విషయం, మీరు ఎలాగైనా ఆ ప్యాసింజర్ నేమ్ చెప్పమని నువ్వే అన్నావంట కదా అని అనగానే ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది. అంటే అతను ఫోన్ చేశాడా? చెప్పండి. అవును తలతిక్క, ఇందాకే ఫోన్ చేశాడు, ఇందాకే మాట్లాడాను, తను కొరియర్ చేస్తానని చెప్పాడు. అవును, అంత ముఖ్యమైన విషయం ఏంటి? ముఖ్యమైన విషయమే, నా వాళ్ళు ఎవరో తెలుసుకునే ప్రయత్నం. అప్పుడు వెంటనే చెర్రీ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటాడు. సరేలే నేను వెళ్తున్నాను. అన్నయ్య అన్నయ్య ఆగనయ్య, నేను కూడా వస్తున్నాను అని అంటూ వెంటనే వెళ్తూ ఉంటారు.
ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం శారద పొద్దున్నే లేచి కృష్ణప్రసాద్ ఫోటోని చూస్తూ ఉంటుంది. ఏమండి, ఈరోజు మన పెళ్లి రోజండి, కానీ మీరు నా పక్కన ఉండి మనం ఎంతో సంతోషంగా ఉండే రోజు. ఇలాంటి రోజు వస్తుందని నేను ఏ రోజు అనుకోలేదు. చాలా బాధగా ఉంది. ఎందుకండి మనకే ఇలా ఎందుకు జరుగుతుంది? మిమ్మల్ని ఎందుకు వాడు అర్థం చేసుకోలేకపోతున్నాడో అర్థం కావట్లేదు. ఎప్పుడు నిన్ను అర్థం చేసుకుంటాడో కూడా తెలియదండి. మీరు ఎలాంటి పరిస్థితిలో ఇలా అయిపోయారో నాకు మాత్రమే తెలుసు. కానీ వాడు మీ గురించి ఎప్పుడూ అర్థం చేసుకోడు. ఇలాగే మీకు నేను దూరంగా ఉండాల్సిందే. కానీ ఈరోజు మాత్రం ఏడవనండి. ఎందుకంటే ఈరోజు మన పెళ్లి రోజు. మీరు ఎక్కడ ఉన్నా సరే సంతోషంగా ఉండాలి. నేను సౌభాగ్యంగా బ్రతకాలని నేను కోరుకుంటున్నానండి. నాకు మరే కోరిక అక్కర్లేదు అని విధంగా అంటూ వెంటనే అలా ఫోటోను చూస్తూ ఉండగా అంతలో గగన్ వస్తాడు. మమ్మీ అని అనగానే ఇక వెంటనే ఆ మాట విన్న శారద షాక్ అయిపోతుంది. ఇప్పుడు కానీ ఆయన ఫోటో నా ఫోన్లో చూస్తే ఇక అంతే సంగతి అనే విధంగా అనుకుంటూ వెంటనే శారద బ్యాక్ బటన్ క్లిక్ చేస్తుంది. ఏంట్రా ఇలా వచ్చావేంటి? ఏం లేదమ్మా, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి వచ్చాను. చెప్పరా? కొత్తగా ఒక కంపెనీని లాంచ్ చేయాలని అనుకుంటున్నానమ్మా. అవునా, ఎక్కడ అనుకుంటున్నావు? కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంది క్లాసికల్ ఫామ్లో అమ్మ అని అనగానే వెంటనే గతం గుర్తుకు వస్తూ ఉంటుంది. శారద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంట్రా నువ్వు అంటుంది. అవునమ్మా, అక్కడైతే బాగుంటుందని, అక్కడే కంపెనీ పెట్టుకుంటూ కూడా చాలా వర్కౌట్ అవుతుందని అనుకుంటున్నాను. సరే నాన్న, నీ ఇష్టాన్ని నేను ఎప్పుడైనా కాదన్నానా అని అంటూ ఉంటుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం శారద దేవుడికి దీపం పెడుతుంది. ఆయన ఎక్కడ ఉన్నా సరే ఎలాంటి కష్టాలు రాకుండా ఆయన సంతోషంగా ఉండేలా నువ్వే చేయాలి. ఆయనకు అడుగడుగునా ఎప్పటికీ అవాంతరాలు వస్తూనే ఉన్నాయి. ఆయన చాలా బాధపడుతున్నాడు. ఆయన బాధని నువ్వే ఎలాగైనా పోగొట్టాలి అని అలా మొక్కుకుంటూ ఉంటుంది. అంతలో భూమి వస్తుంది. ఏంటంటే ఈరోజు ఎంతో అందంగా కనిపిస్తున్నారు, ఏంటి స్పెషల్ అని అంటూ ఉంటే, అమ్మ ఈరోజు చెప్పండి ఆంటీ, ఈరోజు మా పెళ్లి రోజమ్మా. ఓ అవునా ఆంటీ, నిజంగా చాలా సంతోషంగా ఉంది.
పెళ్లి రోజు శుభాకాంక్షలు ఆంటీ. Thank you అమ్మా అని అంటూ ఉంటే, అమ్మ నువ్వు అంత గట్టిగా వరిస్తే ఇక వాడు ఇంటే అంతే సంగతి. హే ఓకే ఆంటీ, అయినా ఇక్కడిక్కడైనా ఉన్నాడా? వినడానికి ఏం కాదులే అని అంటూ ఉంటే ఇక మరోవైపు మాత్రం ఈరోజు పెళ్లి రోజు అని విధంగా అనుకుంటూ శారద ఫోటోను చూసి కృష్ణప్రసాద్ చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక అదే సమయానికి భూమి ఫోటోను చూసిన మీరా కోపంగా, ఏంటండి ఏం చేస్తున్నారు మీరు? తన ఫోటోని ఎందుకు చూస్తున్నారు? ఇప్పుడు మా అన్నయ్యకి చెప్తే ఇక ఈ ఇంట్లో తుఫానే. ఇంకోసారి మీరు తన ఫోటో చూస్తే నేను ఊరుకోను. ఈరోజు మా పెళ్లి రోజు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? ఈరోజు కూడా తనని చూసుకోకూడదా? అయితే తనకి మనకి ఎలాంటి బంధాలు లేనప్పుడు మీరు అలా చూడకూడదు కదా, అందుకే నేను తప్పేం మాట్లాడాను అని మీరా అంటూ ఉంటుంది. నువ్వెన్ని మాట్లాడినా సరే కానీ ఈరోజు నువ్వు నన్ను ఏమైనా అంటే ఊరుకోను మీరా అని అనగానే ఇక సైలెంట్గా చూస్తూ ఉంటుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం కృష్ణప్రసాద్ మెసేజ్ పెడతాడు. ఆ మెసేజ్ని చూసిన భూమి, ఆంటీ చూసారా మీకోసం ప్రేమగా మెసేజ్ పెట్టారు, చూడండి చూడండి. అవునమ్మా ఆయన పెడతారు అని శారద చాలా మురిసిపోతూ ఉండగా, సరే అమ్మా కుక్కర్ పెట్టి మర్చిపోయాను అని అంటూ కిచెన్లోకి వెళ్తూ ఉంటే, ఆయన ఆ తలతిక్క చూస్తాడా ఏంటి అని అనుకుంటూ ఉండగా, ఏంటి తైతక్క ఏం చేస్తున్నావు, ఫోన్లో ఏం చూస్తున్నావు? ఏం లేదు ఏం లేదు అని అంటూ చేయి వెనుక వైపు పెట్టుకుంటుంది. ఏం లేదంటున్నావేంటి, ఆ ఫోన్ చూపించు. అది నీ ఫోన్ కాదు కదా, అమ్మ ఫోన్ కదా, మరి అమ్మ ఫోన్లో నువ్వేం చేస్తున్నావు? నేనా ఏం లేదని చెప్తున్నాను కదా, చూపిస్తావా లేదా? నేను చూపించను. తైతక్క చూపించు అని విధంగా అంటూ వెంటనే ఆ ఫోన్ని తీసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అంతలోనే అలా భూమిపై అనుకోకుండా పడిపోతాడు. ఇక భూమి అలానే చూస్తూ ఉంటుంది. ఇవ్వు తైతక్క అని అంటూ ఉంటే ఫోన్ని లాక్కోగానే వెంటనే భూమి షాక్ అయిపోతుంది. ఇప్పుడు కానీ ఆ అంకుల్ మెసేజ్ పెట్టింది చూస్తే ఇక అంతే సంగతి, అయ్యో ఏం చేయాలి అని విధంగా అనుకుంటూ వెంటనే ఇక ఆ మెసేజ్ని చూడబోతూ ఉంటాడు. అదే సమయానికి భూమి ఆ ఫోన్ని లాక్కుని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఒక చెట్టు దగ్గర కూర్చొని భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది, ఏంటి ఆ తలతిక్కలోడు నా మీద పడితే నాకు ఏదో తెలియని స్పర్శ మొదలైంది, అసలు ఎందుకలా అనిపించింది, ఏం జరుగుతుంది అని మనసులో భూమి తనకు తానే అనుకుంటూ అలా గగన్ని ఊహించుకుంటూ ఉంటుంది. మరి భూమి నిజంగా గగన్తో ప్రేమల పడబోతుందా? అసలు ఏం జరుగుతుంది? రాబోతున్న అప్కమింగ్ ఎపిసోడ్స్ ఎలా ఉండబోతున్నాయి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.